నల్గొండ జిల్లా నార్కట్పల్లి పట్టణ కేంద్రంలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవస్థానంలో ప్రత్యేక వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. వ్యవస్థాపకుడు గురిజా అశోక్ స్వామి ప్రతిష్ఠించిన కనకదుర్గమాత విగ్రహం భక్తులకు దివ్యానందాన్ని అందిస్తోంది. మంగళవారం రెండో రోజు అమ్మవారు గాయత్రీదేవి రూపంలో అలరించగా గురిజా అశోక్ స్వామి స్వయంగా అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు ఉత్తరపల్లి నరసింహాచార్యులు ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించగా భక్తులకు హారతి, పులిహోర, నైవేద్యం, ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో సహాయ అర్చకులు ఉత్తరపల్లి మణికంఠాచార్యులు, భవానీమాత మాలధార స్వాములు, అలాగే భక్తులు అక్షయ్, మహేష్, చార్మి, దినేష్, శివ, సానోజ్, బైరెడ్డి నవనీత్ రెడ్డి తదితరులు పాల్గొని అమ్మవారి ఆశీర్వాదం పొందారు.
అందరికీ నమస్తే, అందరికీ శరణార్థి నమస్తే. అయితే ఈ గుడి కట్టడం కారణం ఏంటిదంటే, నేను 2 నెలల 15 రోజుల్లో గుడి స్టార్ట్ చేసిన, 2 నెలల 15 రోజుల్లో గుడి ముగింపు చేసిన, 2 నెలల 15 రోజుల్లో విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. చాలా తొందరలో నాకు చాలామంది కూడా నా ఊరోళ్ళు కానీ, ఊరు పక్కలోళ్ళు కానీ, బయటోళ్ళు కానీ, కొంతమంది దాతలు కానీ చాలా సపోర్ట్ ఇచ్చిండ్రు. ఒక 10% వాళ్ళు సపోర్ట్ ఇస్తే 50% నేను పెట్టి భగవంతుని నిలిపిన, అందరికీ మంచి జరగాలని చెప్పి, అందులో అందరూ మంచి జరగాలి, అందరికీ బాగుండాలని చెప్పి నేను అమ్మవారిని పెట్టడం జరిగింది. ఇక్కడ కాలమ్మను ఎల్లమ్మను పెట్టడం జరిగింది. ప్రతి మంగళవారం మనకు అమ్మవారికి అభిషేకాలు ఉంటవి, ప్రతి పుణ్యానికి అభిషేకాలు ఉంటవి. ప్రతి సోమవారం రోజు ప్రతిరోజు నిష్ఠ అభిషేకము మన కాశీలింగానికి ప్రతి అభిషేకము ఉంటుంది. నెక్స్ట్ ప్రతి అమావాస్య అమావాస్యకు మనం కాళికామాతకు అభిషేకం చేయడం జరుగుతుంది. చండీ హోమం ఉంటుంది, చండీ నవరాత్రులు ఉంటవి మన దగ్గర కాళమ్మ దగ్గర చాలా బ్రహ్మాండంగా జరుగుతవి. నేను అందరి సపోర్ట్ తోటి గుడి కట్టి చాలా నలుగురు సపోర్ట్ తోటి ఈ స్థాయికి ఎదిగినాము. అందరికీ కూడా చల్లగా చూడాలని వేడుకుంటున్నా. జై బోలో దుర్గా మాతాకి జై, భవానీ జై జై భవానీ. ఇక్కడ నేను అమ్మవారిని పెట్టబట్టి దాదాపు నేను ఇప్పుడు 5 సంవత్సరాలు అవుతుంది దుర్గమ్మ మాల బట్టి. ఇది నా సొంతంగానే నేను అమ్మవారిని పెట్టుకున్నాను మా గుడిలో. ఈసారి 11 నవరాత్రులు వచ్చినవి. ఈ నవరాత్రులు అందరికీ శుభం జరగాలని, అన్నిట్లో మంచి కావాలని చెప్పి ఈసారి మా గుడి దగ్గర ఈ టెంపుల్ దగ్గర ఒక 300 మంది మాలలు వేస్తామని చెప్పి నాకు సపోర్ట్ చేసిండ్రు. దానివల్ల ఒక 300 మంది మాలలు వేసిండ్రు. మన గుడి దగ్గర నిన్న 300 మంది మాలలు వేసిన దానివల్ల మనము ఇక్కడ విగ్రహం పెట్టడం జరిగింది. దానివల్ల ఈసారి 11 నవరాత్రులు వచ్చినాయి కాబట్టి చాలామంది కొత్త వాళ్ళు వేసిండ్రు. చాలామంది కొత్త వాళ్ళు వేసి ఈసారి అమ్మంగా వైభవంగా మన దుర్గమ్మను పెట్టి స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇలాగనే చేస్తుంటాను. అందరు సపోర్టింగ్ ఉండాలి, అందరికీ కూడా తల్లి ఎప్పటికీ కరుణించాలి, చల్లగా చూడాలి. జై బోలో దుర్గా మాతాకి జై, బోలో దుర్గా మాతాకి జై, బోలో దుర్గా మాతాకు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే.
మహాదేవి తుభ్యం దాస్యామి సామవి హరి ఓం కుంకుమం శోభనం దివ్యం సర్వదా.
అష్టమంగళం రాచనం దేవి మంగళం రాచనం దేవాన దేవతల రేణుకెల్లమ్మ మంగళం రాచనం అష్టమంగళం ఆనంద మంగళం.